హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి ఆకలి తగ్గించే అసలైన సూప్ అనమాట. ఏం లేదండి, ఇదేంటంటే మనం రెగ్యులర్గా మనం రైస్ అనేది తింటూ ఉంటాం కదా. డైట్ చేయాలనుకున్నప్పుడు ఏంటంటే ఇలాంటి సూప్ చేసుకొని తాగామనుకోండి, మనం ఏంటంటే ఒక కప్పు తినేవాళ్ళం హాఫ్ కప్పు తినేస్తామన్నమాట. అలాంటప్పుడు మనం డైట్ అంటే రెగ్యులర్గా మనం ఇలానే చేసామనుకోండి, మనం వెయిట్ లాస్ అనేది బాగా తొందరగా అవుతుందన్నమాట. మనకేంటంటే ఇప్పుడు ఒకవేళ ఫీవర్ వచ్చిందనుకోండి, ఫీవర్ వచ్చినప్పుడు మనకు ఏం తినబుద్ధి అవ్వదు. అట్లాంటప్పుడు కూడా ఇలాంటి ఇలాగ చేసుకున్నాం అనుకోండి, రిలీఫ్ అనేది వస్తుంది, నీరసం రాకుండా ఎనర్జీ వస్తుందన్నమాట. ఒకవేళ మన కాఫ్ వచ్చినా, ఫీవర్ అది కోల్డ్ వచ్చినా ఇలా చేసుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా ఏంటంటే మనకు అంటే ఏమి తినాలనిపించదు. అట్లాంటప్పుడు కూడా మనం ఇలా చేసుకొని తాగేస్తే ఎనర్జీ అనేది వస్తుందన్నమాట, కొంచెం రిలీఫ్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేం కావాలనేది చూద్దాము. దానికంటే ముందు ఏంటంటే మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసి అంటే వీడియో చేసి అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేం కావాలనేది చూద్దాం. ఇవి వచ్చేసి దండుకూర కాడలు అనమాట. దండుకూర కాడలు శుభ్రంగా అంటే నారు తీయాలి ఫస్ట్, అంటే నారు తీసేస్తేనే మనకు బాగుంటుంది. ఇలాగ నారు మొత్తం తీసేసి శుభ్రంగా చిన్నగా పీసుల్లో కట్ చేసుకున్నా. తర్వాత బఠానీలు, గ్రీన్ పీస్ అంటాం కదా, అది కూడా కచ్చపచ్చగా ఇలాగా మనం ఫైన్ పేస్ట్ లాగా దంచాల్సిన అవసరం లేదు, ఈ మాత్రం. తర్వాత క్యారెట్, క్యారెట్ ఒకటి తీసుకొని ఇలాగా తురిమేసుకున్నా. తర్వాత కొత్తిమీర, తర్వాత ఒకటి నిమ్మకాయ. ఇందులో వచ్చేసి జీలకర్ర పౌడర్, పెప్పర్ పౌడర్, సాల్ట్, ఇది వచ్చేసి ధనియాల పౌడర్ అనమాట. ఇది సాల్ట్ కూడా ఏంటంటే బ్లాక్ సాల్ట్ అనమాట, అంటే సైంధవ లవణం అంటాం కదా అది. అందుకని చెప్పేసి ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుందాం. అందులో వాటర్ వేసేసి పెట్టామనుకోండి, ఈ కాడలు అనేది లైట్గా బాయిల్ చేసుకుందాం. ఇవి లైట్గా బాయిల్ చేద్దాం. చూసారా, ఈ మాత్రం బాయిల్ అయితే సరిపోతుంది, హెవీగా బాయిల్ అవసరం లేదు. వీటిని ఏంటంటే ఇప్పుడు స్ట్రెయినర్ చేసుకుందాం.
ఇప్పుడు సేమ్ స్టవ్ మీద ఈ బౌల్ అనేది పెట్టుకుందాం. చూసారా, లైట్గా బాయిల్ చేసినప్పటికీ మనకి కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే దీన్ని కొంచెం బాయిల్ అవనిద్దాం. ఎందుకంటే ఎక్కువ మనం బాయిల్ చేసామనుకోండి దానిలో ప్రోటీన్స్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఎక్కువ రోలింగ్ బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే క్యారెట్, గ్రీన్ పీస్ ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. గ్రీన్ పీస్ కూడా ఏంటంటే బఠానీలు ఇలా కచ్చాపచ్చాగా ఉన్నాయనుకోండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనం సూప్ తాగుతున్నప్పుడు పంటి కింద తాకుతుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు బ్లాక్ సాల్ట్ ఇవన్నీ పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేద్దాం. చూసారు కదా, దీన్ని కూడా ఏంటంటే మనం ఎక్కువ హెవీగా బాయిల్ చేసే అవసరం లేదనమాట. లైట్గా బాయిల్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ దంటికూర స్టెమ్స్ అనేది బాయిల్ చేసాం కాబట్టి లైట్గా ఇలాగైతే సరిపోతుంది. ఒకవేళ మనకు కావాలి అనుకుంటే దంటికూర స్టెమ్స్ ఉన్నాయి కదా, అంటే కాడలు, ఆ కాడలు కూడా ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. చూసారా, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే అసలైన సూప్ అనమాట. చూసారు కదా, ఇప్పుడు లెమన్ కూడా ఏంటంటే ఇది కొంచెం కూల్ అయిన తర్వాత ఈ నిమ్మరసం కూడా అందులో వేసేద్దాం, వేసి మిక్స్ చేద్దాం. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా ఆకలిని తగ్గించే సూప్ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇలా చేసుకొని తాగామంటే హెల్త్ అనేది కూడా చాలా బాగుంటుంది. అందుకని ఇలా చేసి పెట్టేయండి. ఇలా చేసి తాగేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇందులో ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను.